ప్రతి ఆర్థిక సంవత్సరం ఆదాయ పన్ను రిటర్నులు దాఖలు చేయడం అనేది ఉద్యోగులు మరియు పెన్షనర్లతో సహా ప్రతి పౌరుడికి తెలిసిన మరియు తప్పనిసరి ప్రక్రియ. ఈ ప్రక్రియ 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మార్చిలో ప్రారంభమైంది. మరియు మీ IT రిటర్నులను సమర్పించిన తర్వాత ఈ ఫైలింగ్ చేయడానికి చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ 15. ఇక ఈ ఫైలింగ్ ఎందుకు తప్పనిసరి అంటే, మీరు పన్ను చెల్లించాల్సిన పరిధిలో ఉన్నా లేకపోయినా మీ IT రిటర్నులను ఈ ఫైల్ చేయడం చాలా ముఖ్యం. ఈ ఫైలింగ్ చేయకపోతే ఆలస్య రుసుము అంటే ఫైన్ విధించబడుతుంది. సకాలంలో ఈ ఫైలింగ్ చేయడం ద్వారా మీరు ఆర్థికంగా నష్టపోకుండా ఉంటారు మరియు ప్రభుత్వ నిబంధనలకు కట్టుబడి ఉంటారు. ఇక ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ ప్రక్రియలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయండి. వీటిని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ముందుగా పాత పన్ను విధానం ఎంచుకున్న వారికి, అంటే మీరు పాత పన్ను విధానాన్ని ఎంచుకున్నట్లయితే మీరు చేసిన పెట్టుబడులు, సేవింగ్స్ మరియు పన్ను మినహాయింపులకు సంబంధించిన అన్ని వివరాలను సమర్పించాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకు గృహ రుణంపై చెల్లించిన వడ్డీ, ఎల్ఐసి ప్రీమియంలు, పీపీఎఫ్, వైద్య ఖర్చులు, విద్యా రుణం వడ్డీ మొదలైన వివరాలకు సంబంధించి రసీదులు మరియు ఇతర ఆధారాలను సిద్ధంగా ఉంచుకోవాలి. ఎక్కువ సేవింగ్స్ ఉన్నవారు మరియు అనేక మినహాయింపులు క్లెయిమ్ చేసుకునేవారు ఒక ఆడిటర్ లేదా పన్ను నిపుణుడి సహాయం తీసుకోవడం మంచిది. ఇది మీ రిటర్న్లను తప్పులు లేకుండా సమర్పించడానికి సహాయపడుతుంది. ఇక కొత్త పన్ను విధానాన్ని ఎంచుకున్న వారికి మునుపటి పన్ను విధానంలో ఉన్నటువంటి అనేక పన్ను మినహాయింపులు వర్తించవు. కాబట్టి వీరికి సేవింగ్స్ లేదా పెట్టుబడులకు సంబంధించిన సర్టిఫికెట్లు లేదా ఆధారాలు పెద్దగా అవసరం ఉండదు. ఇది ఈ ఫైలింగ్ ప్రక్రియను కొంత సరళతరం చేస్తుంది. అయితే మీ ఆదాయానికి సంబంధించిన సరైన వివరాలను సమర్పించడం మాత్రం తప్పనిసరండి. అలాగే ఇక ఈ సెప్టెంబర్ 2025 లోపు ఈ ఫైలింగ్ పూర్తి చేయడానికి ప్రణాళిక చేసుకోండి. చివరి నిమిషంలో సర్వీసులో రద్దీ ఏర్పడే అవకాశం ఉంటుంది. దీనికి అవసరమైన ముఖ్య పత్రాలు ఏంటంటే మీ PAN card, Aadhaar card, form 16 ఉద్యోగులకు బ్యాంకు స్టేట్మెంట్లు, పెట్టుబడి రుజువులు వంటి పత్రాలను సిద్ధంగా ఉంచుకోండి. అలాగే ఆదాయపు పన్ను శాఖ అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు మీ IT రిటర్న్లను ఈ ఫైల్ చేయవచ్చు. మీకు ఈ ప్రక్రియపై ఏమైనా సందేశాలు ఉంటే పన్ను నిపుణులు లేదా చార్టర్డ్ అకౌంటెంట్ల సహాయం తీసుకోవడానికి ప్రయత్నించండి. మీరు సకాలంలో మీ IT రిటర్న్లను ఈ ఫైల్ చేసి అవసరమైన జరిమానాలను నివారించాలని కోరుచున్నామండి.